రాత్రికాల ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, జాలి దయా కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, ఈ రాత్రికాల సమయంలో మా దినమును ముగించక మునుపు మరొకసారి మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని మిమ్మల్ని స్తుతించడానికి, కీర్తించి గనపరచడానికి, మీకే మొరపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని, ఆయుష్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ ఉదయకాల సమయమంతా, ఈ గడిచిన దినమంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు, మమ్మను పోషించినారు, సంరక్షించి కాపాడినారు దేవా. ఆత్మీయంగా శారీరకంగా మమ్మను బలపరిచినారు తండ్రి. అయ్యా, ఈ దినమంతా మీ గొప్ప కార్యాలు మా జీవితంలో జరిగిస్తూ వచ్చారు. మమ్మను సజీవులనుగా భద్రపరిచినారు. మా పనులలో, మా ప్రయత్నాలలో మీ సహాయాన్ని అందించారు. దయగలిగిన దేవా, ఈ దినమున మా పట్ల చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా దేవా, ఈ దినమున ఎందరైతే బిడ్డలు వారి పనులలో విఫలాన్ని ఎదుర్కొన్నారో, ఎందరైతే అనేకుల నుండి నిందలను, అవమానాలను భరిస్తూ వచ్చారో, ఎందరైతే మోసగించబడిన స్థితిలో ఉన్నారో అలాంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ రాత్రికాల సమయంలో దేవా, వారికి జరిగిన అన్యాయాన్ని తలుచుకుంటూ దుఃఖిస్తున్న బిడ్డలందరినీ మీరు ఓదార్చండి దేవా. వారి కన్నీటిని మీరు తుడవండి. మరలా బిడ్డల జీవితంలో మీ గొప్ప కార్యాలను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈ రాత్రికాల సమయంలో మీ పాదాల వద్దకు రాకుండా లోకంలో, పాపంలో, చెడు స్నేహంలో వారి విలువైన జీవితాలను నష్టపరుచుకుంటున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, నీ బిడ్డల్ని మీరు కాపాడండి తండ్రి. ప్రతి బానిసత్వం నుండి విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, బిడ్డలు ఈ రాత్రికాల సమయంలో ఎక్కడికి వెళ్తున్నా మీరే వారికి తోడుగా ఉండండి తండ్రి. అయ్యా, వారిని విడువని ఎడబాయని దేవుడో తండ్రి, వారి వారి పట్ల గొప్ప కార్యాలు జరిగించే దేవుడో ప్రవ్వా, అందును బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో గృహాలు లేక బాధపడుతున్న బిడ్డలకు మీ సహాయాన్ని అందించండి. మీరు అడుగుపెట్టు ప్రతి స్థలము మీకు ఇచ్చుచున్నానన్నారు. దయచేసి ఇట్టి వాగ్దానం బిడ్డల జీవితంలో నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, శత్రు భయాల మధ్య నలిగిపోతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. విరోధులను బట్టి నెమ్మది లేని స్థితిలో ఉంటున్న బిడ్డల్ని మీరు కనికరించండి. నీవు బ్రతుకు దినములన్నిటను ఏ మనుష్యుడును నీ ఎదుట నిలవలేడు అన్న మాటను బట్టి మీకు స్తోత్రాలు. అయ్యా, ఆనాడు మోషేకు తోడయ్యున్న దేవుడవు ఈనాడు నీ బిడ్డలకు కూడా తోడుగా ఉండండి. మీ సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, బిడ్డలు వెళ్లే ప్రతి స్థలాన్ని మీరు దీవించండి తండ్రి. వారి ప్రయాణాలలో క్షేమాన్ని ఇవ్వండి దేవా. అయ్యా, వారి మార్గం అంతటిలో కూడా మీరే తోడయ్యుండి బిడ్డలకు క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే వారి జీవితంలో అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు జరగడం లేదని బాధపడుచున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి పట్ల మీ అద్భుత కార్యాలను జరిగించండి తండ్రి. అయ్యా, రేపు యెహోవా మీ మధ్య అద్భుతములను చెయ్యును గనక మిమ్మును మీరు పరిశుద్ధపరచుకొనుడి అన్న వాగ్దానాన్ని బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. ఈనాడు దేవా, ప్రతి బిడ్డ కూడా వారిని వారు పరిశుద్ధపరచుకొని మీ కొరకై ఉపయోగకరమైన పాత్రలుగా ఉండునట్లుగా సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే దేవా చేసే ఉద్యోగంలో అభివృద్ధి లేక బాధపడుచున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆర్థికంగా నష్టపోతున్న బిడ్డల్ని మీరు కనికరించండి. అప్పుల భారాల మధ్య నలిగిపోతున్న బిడ్డలకు మీ సహాయాన్ని అందించండి తండ్రి. ఈనాడు దేవా, అనేకుల కన్నుల ఎదుట నీ బిడ్డల్ని గొప్ప చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ నూతన సంవత్సరంలో నీ బిడ్డల్ని అత్యధికంగా ఆశీర్వదించండి దేవా, అభివృద్ధి పరచండి ప్రభా, క్రమక్రమంగా దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మా మధ్య ఉన్న దేవుడవు గొప్ప దేవుడవు తండ్రి, జీవము గల దేవుడో తండ్రి, మా మొరలను వినే దేవుడో తండ్రి. అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మేము పిలువగా మాకు ఉత్తరమిచ్చే దేవుడో తండ్రి, మేము మొరపెట్టగా నేనున్నాను నా బిడ్డ అని పలికే దేవుడో ప్రవ్వా. అయ్యా, నిత్యము మీ యందు ఆనందించే వారిమిగా మమ్మను సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంకా దేవా, ఎందరైతే సరైన ఉద్యోగాలు పొందుకోలేక బాధపడుచున్నారో, వారు చదివిన చదువుకు తగిన జాబు రాక కన్నీరు కారుస్తున్నారో అలాంటి బిడ్డల్ని మీరు హెచ్చించండి దేవా. దేశము యొక్క ఉన్నత స్థలముల మీద బిడ్డల్ని ఎక్కించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆనాడు దేవా, యోసేపును మీరు జ్ఞాపకం చేసుకుని ప్రధానమంత్రిగా చేస్తూ వచ్చారు తండ్రి. ఈనాడు నీ బిడ్డలమైన మమ్ముల్ని కూడా మీరు హెచ్చించండి తండ్రి. మా జీవితంలో మీ గొప్ప కార్యాలను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే దేవా మీ కొరకు ఎదురు చూస్తున్నారో, ఎందరైతే మీ సహాయం కొరకు ఆశతో ఎదురు చూస్తున్నారో అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వారికి నూతన బలమును అనుగ్రహించండి తండ్రి. అయ్యా, నీ బిడ్డలు శ్రేష్టమైనవి పొందుకునే వారిగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు మేమేమై ఉన్నామో అది కేవలం మీ కృపను బట్టే తండ్రి. ఇంతవరకు మా కంఠంలో ఊపిరి నుంచారు దేవా, మమ్మను సజీవులనుగా కాపాడినారు తండ్రి. అయ్యా, మీ సెలవు లేక భోజనము చేసి సంతోషించుట ఎవరికి సాధ్యము తండ్రి. ఈనాడు సంతోషంతో కుటుంబంతో మా పనులను చేసుకుంటూ మూడు పూట్ల తింటున్నామంటే అది కేవలం మీ ఉచితమైన కృప వలననే తండ్రి. అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, ఈనాడు మా జీవితంలో రకరకాల కార్యాలు ఆలస్యం అవుతున్నాయని, ఎలాంటి అద్భుతాలను మేము పొందుకోలేకపోతున్నామని ఎంతో మంది బిడ్డలు బాధపడుచుండగా అట్టి వారి జీవితంలో మీ గొప్ప కార్యాలు జరిగించండి తండ్రి. ఈనాడు దేవా, మేమంతా మీ మీద సనిగే వారిమిగా, గునిగే వారిమిగా, మిమ్మల్ని ప్రశ్నించే వారిమిగా ఉంటున్నాము తండ్రి. అట్టి చెడ్డ హృదయాన్ని మాలో నుంచి తొలగించండి దేవా. ఆలస్యమైనప్పటికీ అయ్యా మీరు అద్భుతం చేస్తారని ఆశ కలిగి ఎదురు చూసే మనసును మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నిన్ను నమ్మిన బిడ్డల జీవితాలలో అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు, అసాధ్యమైన కార్యాలు చేసే శక్తి కలిగిన దేవుడు ప్రభువా, అందును బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా ఈ రాత్రికాల సమయంలో నీ బిడ్డలమైన మమ్మల్ని అందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా బిడ్డలు రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తుండగా వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి, క్షేమాన్ని భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఎందరైతే సొంత గృహాలు లేక బాధపడుచున్నారో, ఉండే ఇంటికి అద్దె కట్టుకోలేకపోతున్నారో అలాంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. గృహ నిర్మాణాలు మధ్యలోనే ఆగిపోయినాయని బాధపడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా ఈనాడు వాతావరణ పరిస్థితుల్ని బట్టి ఎంతో మంది బిడ్డలు జలుబు, దగ్గు, గొంతు నొప్పులతో బాధపడుచున్నారు, జ్వరాలతో కన్నీరు కారుస్తున్నారు. దయచేసి ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరిని ముట్టి బాగు చెయ్యండి. ప్రియులు తీసుకుంటున్న ఆహారాన్ని, మెడిసిన్స్ ని మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా నీ బిడ్డలందరినీ మీరు భద్రపరచండి, కాపాడండి, చక్కటి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా రకరకాల క్యాన్సర్ వ్యాధులతో బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా ముట్టండి, స్వస్థపరచండి, బాగు చేయండి. ప్రియులు తీసుకుంటున్న ట్రీట్మెంట్ అంతట్లో సహాయాన్ని అందించండి తండ్రి. అయ్యా నీ బిడ్డల్ని మీరు కానికరించి కాపాడి సజీవులనుగా ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా ప్రతిదినము బిడ్డలు రకరకాల పనుల నిమిత్తం వెళ్తూ వస్తుండగా మీరు వారిని కాపాడి రక్షిస్తూ వస్తున్న మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా నీ బిడ్డలైన వారు ఎక్కడికి వెళ్తున్నా మీరే వారికి తోడయ్యుండండి తండ్రి. క్షేమాన్ని భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా ఎందరైతే చెడ్డ తలంపులు, చెడు ఆలోచనలతో బాధపడుచున్నారో అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి హృదయంలో ఉన్న చెడునంతటినీ సంపూర్ణంగా తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవుడవయ్యా, కృపగలిగిన దేవుడవు, బిడ్డల కుటుంబాలను భద్రపరచండి. కుటుంబంలో శాంతి, నెమ్మది, సమాధానం అనుగ్రహించండి. నీ ప్రియుల గృహాలలో అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే వారి గృహంలో మిమ్మల్ని అధిపతిగా చేసుకోలేదో అట్టి వారిని మీరు సరిచెయ్యండి. వారితో మీరు మాట్లాడండి. ఈ గృహానికి క్రీస్తే అధిపతి అని చెప్పే బిడ్డలుగా ఉండునట్లుగా మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా మా ఈ సహవాసాన్ని మీరు దీవించండి తండ్రి. ఈ సహవాసంలో ప్రతిదినము నమ్మకంగా పాలు పొందుతున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను మీరు ఆశీర్వదించండి దేవా. అయ్యా ఈ రాత్రి సుఖమైన క్షేమకరమైన నిద్రను మాకు అనుగ్రహించండి. ఈ రాత్రి మా పడకల చుట్టూ, గృహాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి తండ్రి. రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయం మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ బిడ్డలందరినీ సజీవులనుగా భద్రపరచమని, రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయం మాకు దయచేయమని అయ్యా రేపటి దినమున ఎందరైతే బిడ్డలు ఈఎంఐలు కట్టాలని, లోన్లు కట్టాలని, వడ్డీలు చెల్లించాలని, పొదుపు డబ్బులు కట్టాలని ఇలా ఆర్థికంగా ఎదురు చూసేవారిగా ఉంటున్నారో అట్టి వారందరికీ మీ సహాయాన్ని అందించండి తండ్రి. అయ్యా, నీ బిడ్డల అక్కరలు కొరతలు మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. రేపటి దినమున నీ బిడ్డలైన వారందరినీ మీరు భద్రపరచండి అయ్యా. ఈ మాసమంతా మీ రెక్కల చాటున మాకు భద్రతను దయచేయండి. ఈ సంవత్సరం అంతా మమ్మను మీరు కాపాడండి అయ్యా. మాకు కలిగిన సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తూ మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ అయ్యా మా ప్రార్థనలు విని వాటికి జవాబు ఇచ్చారని నమ్ముచూ స్తుతిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొని పొందుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించి ఈ రాత్రంతా తన సన్నిధి కాపుదల భద్రత మీకు తోడయుండి మీకు క్షేమాన్నిచ్చునుగాక. God bless you.